హాయ్ అండి. మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు ముగిశాయి. అందరూ గెలిచారు. అందరూ గెలిచానని ఎందుకన్నానంటే, మరి జూన్ నాలుగో తేదీ వరకు, మరి ఎన్నికల కౌంటింగ్ దాకా, మరి ఈ ఎలక్షన్లు ముగిసినప్పటి నుంచి ప్రతి ఒక్కరూ మేం గెలిచాం, మేం గెలుస్తున్నాం, మేం గెలుస్తున్నామని మేకపోతు గాంభీర్యంతో చెప్పుకుంటూనే ఉన్నారు. అసలు విషయము మరి జూన్ నాలుగున బయటపడుతుంది. సరే, ఎవరికి వాళ్ళు ఇప్పుడు సంతోషంగా మరి బయటికి మ్యా మాకిన్ని సీట్లు వస్తాయి, మాకిన్ని సీట్లు, అసలు సర్వేలకు కూడా అర్థం కాని పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఒక సర్వే పూర్తిగా ఇటువైపు చూపిస్తుంది, ఇంకో సర్వే పూర్తిగా అటువైపు వాళ్ళే గెలుస్తారని చెప్పి. మరి ఏది నమ్మాలి ఇంతకు ప్రజలు? అందరినీ కన్ఫ్యూజన్లో పడేస్తున్నారు. మరి సరే, ఏమవుతుందో మరి నాలుగో తేదీ తెలుస్తుంది. పోతే మరి నాలుగో తేదీ గెలిచిన తర్వాత కూడా ఏ పార్టీ అయినా గెలిచండి, అసలు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏమేం చెప్పారో వాటి మీద దృష్టి పెడితే బాగుంటుంది. అంతేకాని ఈ ప్రత్యర్థుల మీద కోపంతో ఈ దాడులకు పాల్పడము, ఇటువంటివి చేయడము అమానుషం. మరి గెలిచిన మరుక్షణం నుంచే మరి పథకాల వైపు, ఈ వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోల వైపు దృష్టి సారిస్తే చాలా బాగుంటుంది. అది ప్రజలకు మేలే, వాళ్ళకి మేలే. అసలు ఏమొస్తుందని ఒకరికొకరు దాడులు చేసుకోవడము ఇది మంచి పద్ధతి కాదు. ఎప్పుడే కానీ స్పోర్టివ్గా ఉండాలి. ఎలక్షన్లు అయిపోయినా అయిపోయింది. ఇప్పుడు ఆ తర్వాత అందరూ కలిసిమెలిసి ఉండే ప్రతి గ్రామంలోనూ మరి రెండు వర్గాల వాళ్ళు ఉంటారు. అందరూ కలిసిమెలిసి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్నికల వరకే దాన్ని మర్చిపోవాలి. ఇంకా ఇంకా గెలిచిన పార్టీ ఏమేమి హామీలు ఇచ్చింది, అవి ఎలా నెరవేరుస్తుంది అనేది వాళ్ళు ఆలోచించాలి. మరి ప్రతిపక్షం వాళ్ళు వాటిని నెరవేర్చేటట్లు చూడాల్సిన బాధ్యత కూడా ఉంది. అంతేకాని మరి ఒకరిపైన ఒకరు దాడులు చేసుకోవడము, ఇలాంటివి చేసుకోవడము చాలా దురదృష్టకరము. అటువంటివి చేయొద్దని ఇప్పటికే అక్కడక్కడ జరుగుతున్నాయి. మరి దయచేసి నాయకులందరూ మరి అన్నీ మాని ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పటి వరకు మరి జూన్ నాలుగు వరకు అందరూ గెలిచినట్టుగానే ఊహల్లోనే ఉండనివ్వండి. ఈ కొద్ది రోజులు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ Bytinti Meenakshi Reddy.